హాయ్ అండి, ఈరోజు స్వీట్ చేస్తున్నా. ఎందుకంటే మా బాబు బర్త్డే ఉన్నందుకు కోవా బర్ఫీ. ప్యాన్ పెట్టేసుకొని ఒక త్రీ స్పూన్ అట్లా నెయ్యి వేసుకోండి. అది కాస్త వేడైన తర్వాత ఒక గ్లాస్ కానీ ఒక గిన్నె నిండా పాలు పోసుకోండి. ఆ పాలు వేడి మరిగేదాకా షుగర్ అయితే మిక్సీ పట్టుకున్నానండి. హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. పాల పొడికి షుగర్ ఎక్కువ పట్టదు. నాలుగు ఇలాచీలు వేసి మిక్సీ పట్టుకున్నాను. దాని తర్వాత పాలు వేడై బాగా మరిగినాయి. నేను ఉండేసి టూ అండ్ హాఫ్ కప్ వేసుకున్నానండి. రెండున్నర కప్పుల పాల పొడిని వేసుకున్నాను. బాగా ఉంటలు లేకుండా స్మూత్గా మన పిండి మాలిష్ చేస్తే ఎలా తడ ఇది చేస్తామో చేతులతో, సో గరిటెతో కూడా మీరు అలాగే మాలిష్ చేసుకోవాలా బాగా. అప్పుడే మీకు కోవా తయారైపోతుందండి బాగా. మీరు ఎంత ఇది చేస్తే అంత కోవా తయారవుతుంది. అది మంచిగా అయిన తర్వాత షుగర్ అండి, పాలపొడి కాబట్టి షుగర్ చూసి వేసుకోండి. నేను హాఫ్ కప్ వేస్తేనే హాఫ్ కప్లో నేను ఇంకా కొంచెం మిగిలిచ్చి వేసుకున్నాను. నాకు స్వీట్ సరిపోయింది. బాగా కలుపుతుండండి. షుగర్ వేసిన తర్వాత పాకం అన్నది బాగా వస్తుంది కాబట్టి ఆ పాకం కూడా గట్టిగా అయ్యేదాకా మీరు బాగా కలుపుతూ ఉండాలి, లేకుంటే మాడిపోతుంది. ఓ సన్నటి మంట మీద ఒక టూ సెకండ్స్ స్టవ్ ఆఫ్ చేసి వదిలేయండి. తర్వాత ఉండిదో ఇలా మీరు అన్నారంటే చేతికి అసలు అంటుకోదు, మొత్తం బాగా స్మూత్గా వచ్చేస్తుంది. సో స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో నెయ్యి రుద్దుకొని మనం చేసిన కోవా మొత్తం అందులో వేసుకోండి. కాస్త మొత్తం ఇట్లా రౌండ్గా కొంచెం ఇట్లా మాలిష్ లాగా చేసుకోండి చేత్తో. మీకు అప్పుడే అర్థమవుతుంది స్మూత్నెస్ అన్నది. అప్పుడే ఇట్లా నెయ్యి మొత్తం స్మూత్గా అయిపోయి ఉంటుంది మనకు ఆల్రెడీ చే మనము పెంకు మీద మాలిష్ చేయడం వల్లనే. అప్పుడే తీసుకొని రౌండ్ చేసినామంటే రాదు, ఎందుకంటే వేడిగా ఉంటుంది ఒకటి, అది కొంచెం ఇంకా పాకం కానీ మనం వేసిన నెయ్యి అంతా అప్పుడే వేడి మీద ఉంటుంది కాబట్టి అది మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఒక టూ సెకండ్స్ అట్లా ఫ్యాన్ కింద వదిలేసేయండి. తర్వాత ఉండి మీరు ఇలా తీసేసుకొని రౌండ్గా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోండి. తర్వాత మామూలుగా ఉంటలు ఉంటలుగా రౌండ్గా ఇలా చేసేసుకొని మీరు పెట్టేసుకోండి. ఇది నేను త్రీ ఫోర్ టైమ్స్ అండి అప్పుడు చే చేసిన. అయితే అందులో నాకు ఒక్కసారి చెడిపోయింది. సో నెక్స్ట్ టైం బెటర్, తర్వాత మళ్ళీ ఇంకా బెటర్, ఇప్పుడు ఇంకా బెటర్. తర్వాత ఉండి బాదంని అయితే నేను సన్నగా కట్ చేసేసుకుని అయితే దాని మీద సర్వ్ చేసుకున్నా. Thank you అండి, బాయ్ బాయ్.